అందరికీ నమస్కారం. మనం ఈరోజు కార్తీక మాసంలోని ఇరవై రెండవ కథని చదువుకుందామండి. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. పురంజయుడికి వశిష్ఠుల వారు చెప్పి చెప్పారు నిన్నటి రోజున. ఏమని చెప్పారు? పురంజయ, నీకు కార్తీక మాస వ్రతాన్ని చెయ్యి, నీకు నీకు ఏదైతే రాజ్యం పోయిందో ఆ రాజ్యం అంతా నీకు మళ్ళీ దక్కుతుంది అని ఉపదేశం చేశారు. చేసినప్పుడు ఆ ఉపదేశానికి సంబంధించి ఇలా చెప్పడం మొదలుపెట్టారు. మరలా అత్రి మహాముని అగస్త్యమునికి ఇట్లు చెప్పదొడంగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయానికి వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారములు చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వచ్చాను. చెప్పినట్టు ఆయన ఏం చెప్పారో వశిష్ఠుల వారు అలాగే చేయడం పురంజయుడు మొదలుపెట్టాడు. అట్టి సమయంలో విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలను ధరించి పురంజయుని సమీపానికి వచ్చి, రాజా విచారింపకము, నీవు వెంటనే చెల్లాచెదరై ఉన్న నీ సైన్య నీ సైన్యాన్నంతా కూడా తీసుకొని యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజులపై పోరు సల్పము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి పంపించాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడని ఆ వృద్ధ బా మా ఆ వృద్ధ బ్రాహ్మణుడి మాటలు నమ్మి యుద్ధ సన్య సన్ ఆ యుద్ధానికి అంతటికి సైన్యాన్ని అంతటిని మళ్ళీ సమకూర్చుకున్నాడు. సమకూర్చుకొని శత్రురాజులతో ఘోరంగా పోరాడి దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైనికులు అప్పటిదాకా వాళ్ళు యుద్ధంలో ఓడిపోయారు. ఈ పరా పరాజయం అప ఆ భావన వాళ్ళకి ఎలా ఉందంటే కసిగా ఉండి చాలా ఎక్కువ క్రోధంతో వాళ్ళు పోరాడారు. పోరాడేసరికి అంటే ఆ క్రోధంతో దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజులు సైన్యము నిలవలేకపోయేది. అదియును కాక శ్రీమన్నారాయణుడు పురంజయునికి విజయానికి అన్ని విధాలా సహా సహాయపడను. ఏం చేశాడు? శ్రీమన్నారాయణుడు ఆశీర్వదించాడు వృద్ధ బ్రాహ్మణ బ్రాహ్మణుడి వేషంలో వచ్చి. ఆ కారణం చేత కూడా పురంజయుడికి విజయానికి అది కారణమైంది. అంతయు శ్రీమన్నారాయణ మహిమే కదా అని అతడు చాలా సంతోషపడ్డాడు. ఆ యుద్ధంలో కాంబోజి భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచు పారిపోయింది. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమునికి తిరిగి సంపాదించుకొనెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్. అసలు ఎప్పుడైనా అలా ఉంటుందా? శత్రురాజులు అనే మాటే కాదు, ఎవరైనా సరే శ్రీమన్నారాయణుని కొలిస్తే వాళ్ళు ఏ కోరిక గురించి కోరారో దాన్ని ఆయన తీరుస్తాడు అని చెప్తూ, విషం త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి శ్రీహరి అని అతను ఎప్పుడూ ప్రహ్లాదుడు ఎప్పుడు శ్రీమన్నారాయణ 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 అంటూనే ఉండేవాడు.
అది తాగితే అది అమృతమైపోలేదా? శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. అది కూడా ధ్రువుడు చిరంజీవిగా ఇక్కడ ఈ ప్రపంచంలో ఉండడానికి కూడా శ్రీమన్నారాయణ కరుణే అని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠుల వారు. హరినామ స్మరణ చేసిన చేసిన వారికి శత్రువులు మిత్రులగుతారు. అంటే ఏమేం పోతాయి వాళ్ళకి శ్రీ శ్రీమన్నారాయణ్ణి కొలిస్తే అని చెప్తూ, అధర్మము ధర్మముగా మారును, దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును. అంటే ఇప్పుడు ఒకవేళ దైవానుగ్రహం లేదు, ధర్మం ఉంది, అయినా అదేమవుతుంది? అధర్మంగా అయిపోతుంది. ఎందుకంటే అక్కడ దైవానుగ్రహం లేదు, దేవుడి కృప లేదు కాబట్టి. అలాగే త్రాడు పామై ఖర్చును. కార్తీక మాసమంతయు నదీ స్నానమరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినతో సర్వ విపత్తులు పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతాన్ని ఆచరించిన వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. ఇక్కడ జాతితో సంబంధం లేదు, ఎవరికైనా సరే ఏ జాతి వాడికైనా శ్రీమన్నారాయణ అనేది చెప్తే వాడికి పుణ్యమే వస్తుందని చెప్తున్నారు. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివినా కూడా విష్ణు భక్తి శూన్యమైనచో, ఒకవేళ బ్రాహ్మణ పుట్టుకే పుట్టాడు, అన్ని శాస్త్రాలు చదువుకున్నాడు, ఏం ప్రయో ఏం ప్రయోజనం? భక్తి లేదు అక్కడ, విశ్వాసం లేదు, నమ్మకం లేదు భగవంతుడి మీద, ఏమవుతోంది అక్కడ? అది శూన్యమైపోతుంది. అలాగే శూద్ర కులముతో సమానమగును. అలా చేసిన వాడికి ఏమవుతుంది? వాడు శూ వాడు శూద్రుడు ఒకడే అయిపోతాడు. అలా కాకుండా వేద వైద్య వేదాధ్యయనము మొనరించి దైవభక్తి కలవాడై కార్తీక మాసమున ఆ కార్తీక మాసము వ్రతాన్ని చేస్తూ వైష్ణవోత్తమునికి హృదయ పద్మములు భగవంతుడు నందు ఉండును. అంటే వాడు ఎప్పుడైతే అతడికి భక్తి ఉన్నదో అతడి హృదయం ఎప్పుడూ కూడా పరమాత్మ యందే ఉంటుంది అని చెప్తున్నారు. సంసార సాగర మందు మందుద్ధరించుట దైవభక్తియే సాధనము. ఒకవేళ మనకు దైవభక్తి కావాలి, సంసార సాగరాన్ని మనం దాటాలి అంటే అక్కడ దైవభక్తి ఒక్కటే సాధనము అని చెప్తున్నారు. అలాగే జాతి భేదముతో నిమిత్తము లేదు, విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహారుషులు, మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందారు. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుచుండును. ఎవరినైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించిన వెచ్చించి అయినను. ఇప్పుడు నా దగ్గర ఆ ధనం ఉంది, నేను చేయలేని స్థితిలో ఉన్నాను, అప్పుడు ఏం చేయాలి? నా నా చేతిలో ఉన్న ధనాన్ని చేయగలిగిన వారి చేతికి ఇచ్చి వారి చేతి ద్వారా ఆ కార్యక్రమాన్ని మనం చేయించవచ్చు. అలా చెప్తూ శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుచుండును. ఎవరినైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించినైనను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అను అవినాభావ సంబంధం ఉంది. ఎవరికి? శ్రీహరికి భక్తుడికి.
ఇక్కడ దీని గురించి చెప్తూ ఒకళ్ళు ఏం చెప్పారంటే, పరమాత్మని వెళ్ళి అడిగారట, స్వామి నువ్వెక్కడుంటావు, నీ నీ నెలవేమిటి, నీ కొలువేమిటి, నువ్వెక్కడుంటావు అని అడిగితే ఆయన అన్నట్ట, నిరంతరం ఎప్పుడైతే మంచి మనస్సుతోటి ఎటువంటి కలంకం లేకుండా ఉండే వాళ్ళ భక్తుల మనసుల్లో నేను ఉంటానని చెప్పాట స్వామి. ఎక్కడో కాదు, ఏ మందిరంలోనూ నేను ఉండను, ఏ పెద్ద పెద్ద గుడుల్లో మంచి చాలా పాతర పాలరాతితో కట్టారు, చాలా పద్దెనిమిది అంతస్తుల మందిరం, ఇరవై అంతస్తుల మందిరం, మొత్తం అంతా ఆర్భాటంగా ఉంటుంది మందిరంలో. అక్కడ ఉండడు ఆయన. పూరి గుడిసెలో నిరంతరం స్వామి నామస్మరణ చేస్తూ ప్రతిదానికి స్వామికి చేసే వాళ్ళ మనసుల్లో ఉంటాను అని చెప్పాడు స్వామి. అలా చెప్తూ అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులను సదా సంపదలను సంగి కాపాడుచుండును అని చెప్పారు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తన కుక్షియందుంచుకున్నవాడు, తన కడుపులో దాచుకున్నాడు పద్నాలుగు లోకాలన్నిటినీ ఆదినారాయణుడు. అటువంటి శ్రీమన్నారాయణునికి అతి ప్రియమైన కార్తీక మాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయు వెలసి ఉంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడును. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చెప్పినచో పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాస మహత్యమందలి ఇరవై రెండవ అధ్యాయము సమాప్తము. ఇక్కడికి ముగించారండి. ఇరవై మూడో రోజు మనం ఏం చేయాలి అనేది ఒక్కసారి చూసుకుందాము. ఇరవై మూడో రోజు నిషి నిషిద్ధ ఆహారములు ఉసిరి, తులసి. ఎందుకో మరి తులసిని కూడా నిషిద్ధం చేస్తారు ఇరవై మూడో రోజు, చూసుకోండి జాగ్రత్తగా. మంగళ ద్రవ్యాలు దానం చేయాల్సింది మంగళ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, తాలిబొట్టు లాంటివి, చీర, అవి గాజులు, మెట్టెలు, వాళ్ళ స్తోమతని బట్టి మంగళ ద్రవ్యాలు అవన్నీ దానం చేయొచ్చు. పూజించాల్సిన దైవం అష్టమాతృకలు, పూజించాల్సిన దైవం అండి అష్టమాతృకలు. అలాగే జపించాల్సిన మంత్రం ఓం శ్రీమాత్రే నమః అష్టమాతృకాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం అష్టమాతృకాయ నమః. మాతృరక్షణ వశీకరణం అంటే మాతృ తల్లి రక్షణ లభిస్తుంది, అమ్మ రక్షణ మనకి ఈ ఫలితాన్ని ఇస్తుంది అనమాట. మాతృరక్షణం వశీకరణం, మనకు అమ్మ మన దగ్గర ఉంటుంది అనేది ఇక్కడ దీని సారాంశం. ఇక ఈరోజు అధ్యాయం ముగిస్తూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.